హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జూన్ ముప్పై నుండి ఇక ఈ సర్వీస్ అయితే నిలిపివేస్తున్నారు. సో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రేషన్ కార్డులు ఉన్న వారందరికీ మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. రేషన్ పంపిణీ వ్యవస్థను మెరుగ్గాను అలాగే పారదర్శకంగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వం ముఖ్యమైన చర్యలు తీసుకుంది. రేషన్ కార్డుదారులందరూ కూడా ఈ నెల ముప్పై అంటే జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాటికి వారి యొక్క రేషన్ కార్డు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని కోరింది. లబ్ధిదారులు ఈ నిర్ణీత సమయానికి కనుక ఈ పని చేయకపోతే వారి రేషన్ కార్డు నుంచి పేరు అయితే తొలగించవచ్చు, వారి పేరు. అలా అంతేకాకుండా ఉచిత చౌకైన రేషన్ కూడా ఆగ ఇంకా లభించడం ఆగిపోతుంది. రేషన్ పంపిణీ వ్యవస్థ మరింత బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యం. ఎందుకంటే కొంతమంది రేషన్ కార్డును తప్పుడు మార్గంలో వినియోగించుకోవడం కోసం నకిలీ కార్డులు తయారు చేస్తున్నారు. అనర్హులైనప్పటికీ రేషన్ తీసుకోవడం వంటి కేసులు చాలాసార్లు వెలుగులోకి వచ్చాయి. లబ్ధిదారుడు మరణించిన తర్వాత కూడా అతని కుటుంబ సభ్యులు అతని పేరుతో దాన్ని ఉపయోగించుకుంటున్నట్లు వెలుగులోకి వచ్చింది. ఈ మోసాలన్నింటినీ ఆపడానికే ప్రభుత్వం రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది కంపల్సరీ ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈకేవైసీ అంటే ప్రతి వ్యక్తి రేషన్ కార్డులో ఉన్న ప్రతి వ్యక్తి వేలిముద్ర వేయాల్సిందే. ఆ ఈ పాస్ యంత్రంలో వేలిముద్ర వేసి కంప్లీట్ చేసుకోవాలి ఈకేవైసీ అనేది. అంటే now your customer అని చెప్పేసి వారి యొక్క ఐడెంటిటీ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ ప్రక్రియ ఆధార్ కార్డు ద్వారా జరుగుతుంది. దీనిలో రేషన్ కార్డు హోల్డర్స్, అతని కుటుంబ సభ్యులందరి గుర్తింపు ధృవీకరణ జరుగుతుంది. ఈకేవైసీ రేషన్ ఈకేవైసీ అనేది రేషన్ ప్రయోజనం సరైన అవసరమైన వ్యక్తులకు మాత్రమే చేరుతుందని నిర్ధారిస్తుంది. ప్రభుత్వం ఇంతకుముందు దీని చివరి తేదీని మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించింది. కానీ చాలా వరకు టెక్నికల్ సమస్యలు రావడము, సమాచారం లేకపోవడం వల్ల చాలామంది ఈ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదు. అందువల్ల దీన్ని ఇప్పుడు జూన్ ముప్పై వరకు కూడా పొడిగించారు. దీని తర్వాత అయితే కనుక ఇంక ఈకేవైసీ అనేది ఆపేస్తారు. సో మీ దగ్గరలో ఉన్న రేషన్ డీలర్ దగ్గర కానీ ఈ పాస్ యంత్రాలు ఉంటాయి, అక్కడైతే కనుక మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు.